చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పొత్తు ప్రకటించిన తర్వాత నెక్స్ట్ వాళ్ళ పొత్తులోకి బీజేపీని కూడా ఇన్వైట్ చేసే వాళ్ళ ప్రయత్నాలు విజయవంతమయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉన్నాయని బ్రేకింగ్ న్యూస్లో వెలువడుతున్న వేళ మధ్యలో చంద్రబాబు గారు ఢిల్లీ వెళ్ళి అమిత్ షా గారిని కలిసేసి వచ్చి మళ్ళీ ఇంకా మరి పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ వెళ్తారు అని చెప్పి అన్నారు. వెళ్ళారా వెళ్ళలేదా ఇంకా అప్డేట్ అయితే రావాలి. బట్ తెలుగుదేశం పార్టీ మీడియా ఇస్తున్న బ్రేకింగ్ల ప్రకారం టీడీపీ జనసేన బీజేపీ పొత్తు కన్ఫర్మ్ అని చెప్పి చెబుతూ ఉన్నారు. And at the same time Jaganmohan Reddy గారు నిన్న ఢిల్లీలో ల్యాండ్ అయ్యారు. ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీ గారితో పాటు మరికొందరి మంత్రులు కూడా షెడ్యూల్ అనేది ఉంది. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి అవసరాలు, ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి నిధులు, దీని చుట్టూ పర్యటన అని అఫీషియల్గా చెబుతూ ఉన్న డెఫినెట్లీ ప్రధానంగా కౌంటర్ పాలిటిక్స్. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఢిల్లీ వెళ్ళి కేవలం పొత్తు పెట్టుకునే అంశం వరకే అమిత్ షా గారి దగ్గర మాట్లాడి వచ్చి ఉంటారు అని చెప్పి నేనైతే అనుకోవడం లేదు. నా మనసు మరొకటి కూడా కొడుతూ ఉంది. ఏంటది? త్వరలో రాజ్యసభలో సున్నా కాబోతూ ఉంది తెలుగుదేశం పార్టీ బలం. ఆ పార్టీ పెట్టిన దగ్గర నుంచి మొదటిసారి ఇటువంటి పరిస్థితి వస్తూ ఉండడం. ఈ క్రమంలో నిన్ననే అధికార వైసీపీ ముగ్గురు అభ్యర్థులను ప్రకటించారు రాజ్యసభకు. వాళ్ళకున్న బలం ప్రకారం రెండు ఆలోచన కూడా లేకుండా ముగ్గురు వైసీపీ వాళ్ళే గెలవాలి. కానీ ఇక్కడే చంద్రబాబు నాయుడు వైసీపీ అసంతృప్తుల మీద కన్నేసి ఇంటర్నల్గా వాళ్ళందరితో టచ్లోకి వెళ్ళారు అని, వాళ్ళకు కావలసినటువంటి డీలింగ్స్ ఏవైతే ఉంటాయో ఆ డీలింగ్స్ని నెరవేర్చే ఏవైనా ఉంటే సెటిల్ చేసుకొని వాళ్ళవి ఏవైనా ఉంటే అవసరాలు కనుక తీర్చే విధంగా రకరకాల ప్రపోజల్స్ పెట్టి వాళ్ళతో టచ్లోకి వెళ్ళి తను ఒక రాజ్యసభ ఎంపీ అభ్యర్థిని నిలబెట్టి ఓట్లు వేయించుకునే ప్రయత్నాలు చెయ్యబోతున్నారు అన్నది ఓపెన్ సీక్రెటే. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ నుంచి అభ్యర్థిని నిలబెడితే అటువైపు నుంచి వైసీపీ అసంతృప్తులను, వైసీపీలో ఉన్న వాళ్ళను ఇటువైపు లాగి రాజ్యసభ ఎన్నికల్లో ఓటు వేయించుకోగలుగుతామో లేదు అనే ఒక అనుమానం చంద్రబాబుకు ఉన్న పరిస్థితుల్లో టీడీపీ అభ్యర్థిని కాకుండా ఎన్డీఏ అభ్యర్థిగా ఒకరిని బరిలోకి దించితే, అంటే బీజేపీ, టీడీపీ, పవన్ కళ్యాణ్ అని ఎన్డీఏ అభ్యర్థి అని చెప్పి రాజ్యసభ ఎంపీ ఎన్నికల ఒకరిని నిలబెడితే ఢిల్లీ బలం కూడా తోడైతే జగన్ పార్టీ ఎమ్మెల్యేలను ఇటువైపు లాగాలి అంటే బీజేపీ బూచి చూపెట్టి అవసరమైతే కొన్ని వ్యవస్థలను ఇంటర్నల్గా ప్రయోగించి అయినా మనం కనుక జగన్ వైపులో కొందరు ఎమ్మెల్యేలను ఇటువైపు లాక్కుంటే రాజ్యసభ ఎన్నికల్లో ఓటు వేయడం కోసం ఎన్డీఏకి ఒక రాజ్యసభ వస్తుంది. సో తెలుగుదేశం పార్టీ మీదనే నిలబెడతారు, బట్ ఎన్డీఏ అని చెప్పి చెప్పే అని చెప్పి ఈ ప్రపోజల్ కూడా పెట్టి ఉంటారు అని నా మనసు ఎందుకో చాలా గట్టిగా కొడుతూ ఉంది. ఈవెన్ యాత్ర 2 సినిమాలో జగన్మోహన్ రెడ్డి గారి పాత్రధారి నుంచి ఒక డైలాగ్ ఉంటుంది, చంద్రబాబు నాయుడిని తక్కువ అంచనా వేస్తే వాళ్ళంత మూర్ఖులు ఎవరు ఉండరు, మనం అమాయకులం అవుతాము అని. మనం చంద్రబాబు నాయుడు గారిని ఎక్కడా తక్కువ అంచనా వేయలేము. ఈ ఆలోచన చేసి ఉంటారని చెప్పి అనిపిస్తుంది. బహుశా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దానికి కౌంటర్గా, అంటే టీడీపీ జనసేన కూటమిలోకి బీజేపీ వెళ్ళాలి అనుకుంటే మైట్ బి బీజేపీని జగన్ గారు ఏమీ ఇన్ఫ్లుయెన్స్ చేయలేకపోవచ్చు, బట్ ఉన్న ప్రయత్నాలు తాను చేస్తారేమో. దానికి మించి ఇప్పుడు రాజ్యసభ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ప్రజాస్వామ్యాన్ని కూని చేసుకుంటూ వేరే పార్టీ ఎమ్మెల్యేలకు ఏ విధమైన ప్రలోభాలకు గురి చేస్తున్నారు అని ఆ ఇన్ఫర్మేషన్ సీఎం దగ్గర ఉంది అని నాకు అనిపిస్తూ ఉంది. సో అదంతా ప్రధాని ముందు పెడతారేమో. సరే, వాళ్ళే ఉన్న వాళ్ళని పార్టీలను చీల్చి ప్రజాస్వామ్యం అనేది ఢిల్లీ పెద్దల ముందు మాట్లాడామంటే చెవిటోళ్ళ ముందు శంఖం ఊదినట్లే. కానీ ఒక వ్యవస్థలో సిస్టంలో భాగంగా రాష్ట్ర అధినేత దేశాధినేత ముందు ఇవి ఉంచాలి, ఒక తప్పదు. ఇంకా ఏ విధమైన ప్రలోభాలు గురి చేస్తున్నారు, బలం లేకున్నా కూడా ఏ విధంగా లాగేసుకునే ప్రయత్నం చేస్తున్నారు, ఇదంతా కూడా వాళ్ళ ముందు పెట్టడం ద్వారా ఎన్డీఏ తరపున అభ్యర్థిని పెట్టే ప్రపోజల్ చంద్రబాబు పెట్టి ఉంటే దానికి వ్యతిరేకంగా ప్రధాని నరేంద్ర మోదీ నుంచి అలా వద్దు, బలం లేదు, సో మేము దానికి మద్దతు ఇవ్వమని చెప్పి అటువంటి మెసేజ్ ఏమైనా చంద్రబాబుకు వాళ్ళు పంపిస్తే చంద్రబాబు ఏమన్నా పోటీ చేయడం నుంచి వెనక్కి తప్పుకున్నా, లేదు ఎన్డీఏ నుంచి కాకుండా తెలుగుదేశం నుంచి ఒక్కడే నిలబెట్టుకున్నా ఆయన ఫలితం, ఆయన ఏమంటారు ఆశిస్తున్న ఫలితం రాదు అని జగన్ గారి ఆలోచన కావచ్చు. సో పొత్తుల రాజకీయం మీద కౌంటర్ స్ట్రాటజీ అండ్ ఇటు ఎన్డీఏ రాజ్యసభ ఎంపీ అభ్యర్థిగా ఒకరిని నిలబెట్టాలి అనే చంద్రబాబు ప్రపోజల్ మీద కూడా కౌంటర్ స్ట్రాటజీ జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీలో వర్కౌట్ చేసే ప్రయత్నాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి. ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అన్న విషయం అయితే చూద్దాం.